Hi everyone, welcome back to our channel Srigiri arts. ఈ వీడియోలో ఈ దివాళీకి మనం ఏ విధంగా డిజైన్ చేసుకోవాలో నీకైతే ఒక సింపుల్ డిజైన్ అయితే మీకైతే చూపిస్తున్నాను. ముందుగా ఈ డిజైన్ కోసం అయితే బంతిపూలను అయితే వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఆ విధంగా కట్ చేసుకుంటే మాత్రం డిజైనింగ్ గీయడానికి అయితే మనకు మంచిగా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నేను మాత్రం ఈ విధంగా టూ కలర్ కాంబినేషన్లో ఉన్న బంతిపూలను అయితే తీసుకున్నాను. అదే రెడ్ అండ్ ఎల్లో మీ అందరికీ తెలిసిందే. ఈ విధంగా ఎల్లో కలర్ ఫ్లవర్స్ని కూడా కట్ చేసుకున్నాను. ఇట్లా కట్ చేసుకోవడం వల్ల యూజ్ ఏమిటంటే మనం గీసే డిజైన్ అనేది బోర్డర్స్కి వెళ్ళకుండా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. అందుకోసం అయితే నేను ఈ విధంగా అయితే కట్ చేశాను. అదేవిధంగా గ్రీన్ కలర్ కాంబినేషన్ కోసం మా ఇంట్లో మాత్రం అవైలబుల్గా మందార ఆకులు అయితే ఉన్నాయి. నేను ఈ మందార ఆకులు అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసి అయితే ఈ విధంగా అయితే కట్ చేశాను. మందార ఆకులు కూడా మనం ఈ విధంగా కట్ చేసుకుంటే గ్రీన్ కలర్కి డిజైనింగ్ చేయడానికి అయితే బాగుంటుంది. ఈ విధంగా గ్రీన్ కలర్ ఆకులతోటి కట్ చేసి కూడా మనం డిజైన్స్ అయితే గీసుకోవచ్చు. ఒకవేళ గ్రీన్ ఈ గ్రీన్ కలర్లో కాంబినేషన్లో ఉన్న తమలపాకులు కానీ మనకి అవైలబుల్గా ఉన్న ఏ ఆకులనైనా కూడా ఈ విధంగా కట్ చేసుకుని అయితే డిజైన్ అయితే మనం గీసుకోవచ్చు. ఇందుకోసం నేనైతే నార్మల్ మన శాంపిల్గా గీయడం కోసం అయితే చాక్ పీస్ అయితే లైట్గా అయితే నా విధంగా అయితే ఒక ఫ్లవర్ డిజైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇది ఓన్లీ ఒక సింపుల్ డిజైన్. ఈ విధంగా చాక్ పీస్ తోటి మనం డిజైన్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్ మనం ఫ్లవర్స్ తోటి అయితే ఈ విధంగా డిజైన్ అయితే చేసుకోవాలి. నేను ఫస్ట్ ఎల్లో కలర్ ఇచ్చుకొని సర్కిల్, ఆఫ్టర్ మాత్రం ఈ రెడ్ కలర్ బంతిపూలతో అయితే ఈ విధంగా డిజైన్ అయితే చేసుకున్నాను. చూసారు ఎంత నీట్గా అయితే వచ్చిందో. ఇప్పుడు ఈ రెడ్ కలర్కి ఆపోజిట్గా ఎల్లో కలర్ తోటి అయితే పెటల్స్ని అయితే నేను ఫోర్ కార్నర్స్లో ఫోర్ పెటల్స్కి అయితే ఎల్లో కలర్ అయితే ఇచ్చాను. ఈ విధంగా అయితే డిజైనింగ్ అయితే చేశాను. ఇలాగ సింపుల్గా చాలా డిజైన్స్ అయితే నేను డైలీ మాత్రం మీకు ఈ దివాళీకి రకరకాల డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తాను. డైలీ మాత్రం ఫాలో అయితే ఉండండి. మీకు దివాళీ డెకరేషన్ డిజైన్స్ అయితే మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడు కార్నర్స్లో ఎల్లో అయిపోయి మళ్ళీ నేను ఎల్లో కలరే ఇచ్చాను. అసలు గ్రీన్ కలర్ ఇద్దామనుకున్నాను, కాకుంటే నా దగ్గర అన్ని ఆకులు అయితే అవైలబుల్గా లేవని చెప్పేసి నేను ఈ విధంగా మళ్ళీ ఎల్లో తోటి అయితే డిజైనింగ్ అయితే సింపుల్గా అయితే చేశాను. ఇది మాత్రం ఓన్లీ సింపుల్ డిజైనే. నెక్స్ట్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉండే కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తాను. ఈ విధంగా మనం నచ్చినట్లుగా మనం రకరకాల ఫ్లవర్స్ డిజైన్స్ అయితే డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటికి మిడిల్లో మాత్రం ఆకులతోటి దీపాలను అయితే డెకరేట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు గీసిన ఈ ఫ్లవర్స్ పెటల్స్ మధ్యలో అయితే ఆకులు పెట్టుకొని మనం ఈ ఆకుల మీద అయితే దీపాలు పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. మీకు మాత్రం శాంపిల్గా ఆకులను అయితే పెట్టయితే మీకైతే చూపించాను. ఈ ఆకుల మీద మనం మంచిగా దీపాలు పెట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుంది. Thank you for watching. Please subscribe to my channel.